హలో అండి, నమస్తే. Welcome to super tasty food. మా నెల్లూరు ఫేమస్ pappu charu చేసుకుందామా? అయితే ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పప్పు తీసుకొని రెండుసార్లు వాష్ చేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక ఎర్రగడ్డ, అదేనండి ఉల్లిపాయ, నెల్లూరులో ఉల్లిపాయని ఎర్రగడ్డ అని అంటారు. ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకొని రెండు టమోటాలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే కొంచెం చింతపండు వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. అంతలోపు ఉప్పు చేప సంగతి చూసేద్దాం. ఇవి మా అమ్మమ్మ బాగా నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పంపించింది. ఇప్పుడు వాటి సంగతే చూడబోతున్నాం. కావలసిన వరకు ఇలా తీసుకొని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. గోటితో ఇలా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. చూడండి, బాగా క్లీన్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా వేడయ్యాక క్లీన్ చేసుకున్న చేపలను వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ ఫ్రై చేయాలి. వన్ మినిట్ ఫ్రై అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా ఇలా తిరగేసుకోవాలి. ఇటువైపు వన్ మినిట్ ఫ్రై అయ్యాక ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం వేసి అన్నిటికీ కలిసే వరకు ఇలా ఎగరేసుకోవాలి. అంతే, ఉప్పు చేప రెడీ అయిపోతుంది. ఇంతలోపు ఈ పప్పు ఉడికిపోయి ఉంటుంది, చూద్దాం రండి. ఈ ఉడికిన పప్పులో కొంచెం ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో ఇలా వెనుపుకోవాలి. మెత్తగా వెనిపాక వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ వేడి నీళ్ళే పోసుకోవాలి. చల్ల నీళ్ళు పోసుకున్నట్లయితే పప్పుచారు పెద్ద టేస్టీగా ఉండదు. దీనిని ఒక కప్పు పప్పుకి ఐదు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ పప్పు నీళ్ళు బాగా కలిసే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, రెండు తెల్లపాయలు, అదేనండి వెల్లుల్లి రెండు పాయలు వేసుకొని ఒక ఎండుమిర్చి ఇలా మధ్యకి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసి గోల్డెన్ కలర్ వచ్చాక కరివేపాకు వేసి వేగాక ఈ పప్పు చారు పోసి బాగా తెల్లనివ్వాలి. అంతే, ఎంతో నోరూరించే పప్పుచారు రెడీ. వేడివేడిగా నెల్లూరు అమ్మాయి చేసిన పప్పుచారు ఉప్పు చేప రెడీ. వేడివేడిగా తినేద్దాం, ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్. Thanks for watching.